మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో హాయ్, పేరు?
హాయ్ అన్న. సురేంద్ర.
సురేంద్ర, ఏం చదువుతున్నావు?
B Pharmacy.
B Pharmacy. అయితే సురేంద్ర, ఏం లేదు, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. ప్రతి క్వశ్చన్కి 10 రూపీస్ చెప్పిన మనీ ఉంటుంది, ఓకేనా? నువ్వు ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తే అంత క్యాష్ నీకే, ఓకేనా?
Okay okay.
First question చాలా ఈజీ క్వశ్చన్ అడుగుతున్నాను. మన దేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
1947.
ఏ సూపర్, క్లాప్స్ కొట్టా బాయ్. మావాడు అసలు ఈ రేంజ్ లో చెప్తే అసలు. Okay, congratulations.
అరే.
ఏంటి, 10 రూపీస్ కలిసి ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా ఆనందం ఉంది. ఎలా ముందు ఎలా ఖర్చు పెట్టాలో నాకు తెలియట్లేదు.
ఓకే, అయితే నెక్స్ట్ రెండో క్వశ్చన్. నీకు తెలిసిన 10 మంది freedom fighters names.
Subhash Chandrabose, Gandhi, ఇంకేం గుర్తురాడు, నేతాజీ, ఊడి త్వరగా గుర్తురాలేదు.
ఏంటన్నా చిరాగ్గా ఉన్నా?
ఝాన్సీ రాణి లక్ష్మీబాయి.
ఝాన్సీ రాణి లక్ష్మీబాయి. ఝాన్సీ లక్ష్మీబాయి.
ఝాన్సీ లక్ష్మీబాయి.
ఓకే.
త్వరగా గుర్తురాలేదన్న.
గుర్తించు, కమాన్, వస్తుంది.
ఇప్పుడు 10 రూపాయలు పోతాయి కదా.
అయ్యో, 10 రూపాయలు రెడీగా ఉన్నాయి.
అయ్యో.
పర్లేదు, ఆలోచించుకో, వచ్చేస్తుంది, కమాన్. బాగా వేస్తారు.
అల్లు రామలింగ, అల్లు రామలింగ అంటే అల్లూరు సీతారాం.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అల్లూరు రామలింగయ్య. అరే.
అల్లూరు
రామలింగయ్య, అల్లూరు రామలింగయ్య ఎప్పుడు ఫ్రీడమ్ ఫైటర్ అయ్యారు?
అల్లూరి సీతారామరాజు.
Okay, next.
అరే రే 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 రే, అది చెప్పాను.
అరే, ఏం తాత?
సుభాష్ చంద్రబోస్.
కమాన్, అటు తిప్పి ఇటు తిప్పి కష్టపడి ఐదు పేర్లు చెప్పావు. ఇంకొక.
5 రూపాయలు అని 5 పేర్లు చెప్పాక.
Okay, anyways, thank you, thank you so much. Hi, నీ పేరు?
ఆరిఫ్. ఆరిఫ్.
ఆరిఫ్, ఏ క్లాస్ చదువుతున్నావు?
నైన్త్.
నైన్త్. ఏం లేదు, నేను సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తే అన్ని 10 రూపీస్ నీకు.
ఓకే.
ఓకేనా? సో వీళ్ళంతా ఎవరు?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్సేనా? పేర్లు?
యశ్వంత్.
శశివర్ధన్.
ఓకే, ఎవరు చెప్పొద్దు, మీకు తెలిసినప్పుడు మీరు అన్నప్పుడు మీరు చెప్పండి. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి మనకి స్వాతంత్రం ఏ ఇయర్లో వచ్చింది? ఒక్క మనోడిని అడిగే కదా. ఓకే, ఎవరు చెప్పొద్దు, మీరు చెప్పొద్దు, చెప్పొద్దు. చెప్తే మీకు 10 రూపీస్ మిస్ అయిపోతారు, ఓకేనా? ఓకే, నువ్వే చెప్పాలి.
పాస్.
భారతదేశానికి స్వాతంత్రం ఏ ఇయర్లో వచ్చింది?
15th.
Ninth class చదువుతా, ఫిఫ్త్?
15th.
15th వచ్చింది. Year 15th. Okay, year?
August. తెలియదు, పాస్.
పాసా? నైన్త్ క్లాస్ చదువుతున్నావు కదరా. ఒక్క నిమిషం ఆగరా.
ఆడి తెలుసు అంట.
ఆడికి తెలుసు, ఓకే.
ఇటు నైన్త్.
నువ్వే క్లాస్ రా? అరే, నువ్వే క్లాస్ రా?
నైన్త్.
నైన్తేనా? ఇద్దరు నైన్త్. మరి వద్దురా, ఆగరా, గుర్తు తెచ్చుకో. లోపు 10 రూపీస్ మిస్ అయిపోద్ది లేకపోతే.
10 రూపీస్ కొద్ది ఆడిని అడగండి.
అని అడగనా?
అడగండి.
ఓకేనా? తెలీదా?
తెలియదు.
Okay, right. నీ పేరు?
పృథ్వీ.
పృథ్వీ, ఏ క్లాస్ చదువుతున్నావు?
Ninth class.
Ninth క్లాసా? ఓకే, నీకు తెలిసిన 10 మంది ఫ్రీడమ్ ఫైటర్స్ పేర్లు చెప్పు.
మహాత్మా గాంధీ, సరోజినీ నాయుడు.
నువ్వు చెప్పకూడదు, ఆగరా.
భగత్ సింగ్.
2, 3,
ఝాన్సీ లక్ష్మీబాయి.
4, 10 మంది చాలురా.
నాకు తెలుసు, నాకు తెలుసు.
ఆగాగు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఏంట్రా ఇంకంతేనా? అంతేనా? ఇంకెవరు లేరా?
అన్న అయ్యా తెలుసు అన్న, గుర్తు రావట్లా.
అయ్యే తెలుసు, నాలుగేనా?
గుర్తు రావట్లేదు అన్న, తెలుసు.
గుర్తు రావట్లేదా? ఏ class?
9th class అన్న.
9th class. Thank you, thank you. 1947 మనకి.
1947.
47 గుర్తుపెట్టుకో ఈసారి.
పార్థాయ.
Okay, thank you, bye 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 bye. Okay, నీ పేరు?
దీపక్.
దీపక్, ఏం చదువుతున్నావు?
B Pharmacy.
B Pharmacy. Okay సరే దీపక్, నేను ఇప్పుడు సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చెప్తే అన్ని టెన్షన్ పడి నీకు, ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, మన దేశానికి ఎప్పుడు స్వాతంత్రం వచ్చింది? ఏ ఇయర్లో?
1942. 42.
1942. షూరా?
46.
46?
46.
46? ఇచ్చుకుంటూ వెళ్దాం అనమాట దానికి, అంతేనా?
ఏ ఎంతరా చెప్పురా రే తరుణ్, ఎంతరా ఎంతరా? 1947.
అరే నువ్వు అలా అడుగుతున్నావు, నిన్ను కదా నేను అడిగింది.
పక్కా పక్కా.
పక్కానా? షూరా? మరి ముందు చెప్పిన రెండు ఏం చేద్దాం?
మర్చిపోను.
మర్చిపోవడం అట్లే. ఓకే, అది క్యాన్సిల్ చేసిన question. Okay, so second question వచ్చేసరికి, సో ఆ క్వశ్చన్ ఎట్లాగో ఇంకా గాలికి వదిలేసాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి నీకు తెలిసిన 10 మంది ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ చెప్పు.
భగత్ సింగ్,
భగత్ సింగ్ 1,
మహాత్మా గాంధీ, నెహ్రూ,
2, నెహ్రూ 3, అయిపోయి ఓ కమాన్, ఇంకెయిటే ఉన్నాయి.
Sardar Vallabhbhai Patel,
Sardar Vallabhbhai Patel, come on.
CV Raman. కాదు కాదు,
TV Rama. Okay, next 4, only 4 అయినాయి.
పోరా. ఇంకా సుభాష్ చంద్రబోస్.
6. ఓకే 6. అరే మీరు చెప్పకండి. ఓకే డన్, 5 అయినాయి. నెక్స్ట్.
టెన్త్ నాకు గుర్తు రావట్లే, ఇప్పుడే ఎగ్జామ్ రాసి వచ్చా.
గుర్తు రావట్లేదా?
ఏం రావట్లే, Lab exam.
ఏం ఎగ్జామ్ రాసావు? Lab exam. మరి 10 మంది ఫ్రీడమ్ ఫైటర్స్ చెప్పలేకపోతున్నావు, ల్యాబ్ ఎగ్జామ్ ఎలా రాసావురా?
అది వేరు ఇది వేరు అన్న.
వేరు ఇది వేరా? ఓకే ఓకే సరే, ఇంకొక 5 పేర్లు గుర్తు తెచ్చుకో.
ఇంకో 5 వేలు గుర్తురావన్నా.
రావా? Impossible. Okay done, thank you, thank you so much. నీ పేరు?
నానిబాబు.
నానిబాబు. నీ పేరు? ప్రశాంత్. ప్రశాంత్. ఓకే, ఇద్దరు ఎవరైనా ఒకరే ఆన్సర్ చేయండి, ఇద్దరు చేయొద్దు. ఓకే డన్నా. నేను ఇప్పుడు సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాను, ఒక 10 అడుగుతాను. ఎన్ని క్వశ్చన్స్ అయినా నువ్వు ఎన్ని ఆన్సర్స్ చెప్తే అన్ని 10 అనమాట. ఓకేనా? ఇవ్వడానికి ఏం రెడీ? సో ఫస్ట్ క్వశ్చన్ వరకు, మనకి స్వాతంత్రం ఏ ఇయర్లో వచ్చింది?
1947.
1947. వా సూపర్, కంగ్రాట్స్. క్లాప్ కొట్టబ్బా ఆవిడకి. కంగ్రాట్స్, ఫస్ట్ టైం తెలుసుకున్నావు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ సరికి, నీకు తెలిసిన 10 మంది ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ చెప్పు.
మహాత్మా గాంధీజీ, జవహర్లాల్ నెహ్రూ,
1, 2,
సుభాష్ చంద్రబోస్, అబ్దుల్ కలాం,
ఫ్రీడమ్ ఫైటర్ అబ్దుల్ కలాం గారు అంటే నాకు తెలియదు, మామూలుగా అడుగుతున్నా. ఓకే డన్, సరే 4. నెక్స్ట్.
ఝాన్సీ లక్ష్మీబాయి,
ఝాన్సీ లక్ష్మీబాయి,
రవీంద్రనాథ్ ఠాగూర్,
రవీంద్రనాథ్ ఠాగూర్. ఏయ్ హలో, కమాన్, రీచ్ అయిపోయావు ఇంకా ఇంకా.
రాణి రుద్రమదేవి,
ఓకే, కమాన్, ఇంకా 3 పేర్లు. ఏ హలో చూడొద్దు అలా, అంతేనా? ఇంకా ముగ్గురు పేర్లు. కమాన్ కమాన్, నెక్స్ట్ 10 రూపాయలు ఎలా ఖర్చు పెట్టాలా ఏంటని ఆలోచించాలి నువ్వు ఇప్పుడు. చెప్పు త్వరగా.
మొహమ్మద్ శివాజీ.
మహమ్మద్ శివాజీ. మొహమ్మద్ శివాజీ అసలు అంటే నాకు తెలియదు. మేబీ
అంటే శివాజీ ఉందిగా.
శివాజీ తెలుసు, మొహమ్మద్ శివాజీ ఎవరు?
ఆ? ఛత్రపతి శివాజీ.
ఓ ఛత్రపతి శివాజీని మొహమ్మద్ శివాజీ చేసావా? సరే ఓకే పోనీ, అది కూడా కౌంట్ చేద్దాం. ఇంకొక ఇద్దరు పేర్లు. కుమాన్.
రుద్రమదేవి.
ఏ ఎన్నిసార్లు చెప్తావా రుద్రం దేవి? నన్ను చెప్పావు కదా ఆల్రెడీ.
చెప్పే
చెప్పాడు ఆల్రెడీ చెప్పేశారు మేడం, అయిపోయారు. కమాన్, ఇంకొక ఇద్దరు పేర్లు.
పేర్లు గోన గన్నారెడ్డి.
ఇంకొక 2 నేమ్స్.
గోన గన్నారెడ్డి.
గోన గన్నారెడ్డి ఏదో సినిమాలో ఉన్నట్టున్నది అది కాదు కదా. సరే okay fine.
అది ఉందనుకుంటా bro.
Next last but not the least number 1 only.
సరే. Um.
Come on.
Sye Raa Narasimha Reddy.
Sye Raa Narasimha Reddy. ఇందులో నాకు తెలిసి 5 సినిమా పేర్లు చెప్పాడు అన్న.
సినిమా ఆయన ఒరిజినల్ క్యారెక్టర్సే కదా bro.
Okay okay okay. So hi. Okay hi, మీ పేరు చెప్పండి.
Hello, Aksa. Aksa.
Aksa. And మీ పేరు?
Shreshthita. Akshaya.
Starting trouble అనమాట, ఎవరైనా ఒకరు మాట్లాడితే కానీ మిగతా వాళ్ళు మాట్లాడరు. సో తను మాట్లాడింది కాబట్టి మాట్లాడారు. సో ఫస్ట్ ఎవరు పార్టిసిపేట్ చేస్తారు? తనకి బాగా జనరల్ నాలెడ్జ్ ఎక్కువ అంటారా? సరే ఇది okay done. So first question చాలా సింపుల్ అనమాట. మన దేశానికి స్వాతంత్రం ఏ ఇయర్ లో వచ్చింది?
1947.
ఏ వావ్, క్లాప్స్ కొట్టరు ఒకసారి. 10 రూపీస్ గెలుచుకున్నారు మీరు. అంటే ఇందులో పార్టీ నాకు తర్వాత చిల్లర ఇవ్వాలి, ఓకేనా? క్లాప్స్ కొట్టండి ఒకసారి. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి మీకు తెలిసిన 10 మంది ఫ్రీడమ్ ఫైటర్స్ పేర్లు చెప్పండి.
Lal Bahadur Shastri, Bal Gangadhar Tilak, Mahatma Gandhi, Subhash Chandrabose, Bhagat Singh and ఇంకెవరున్నారు?
Okay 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 okay. And అది కూడా నోట్ చేయమంటారా? Okay done. ఏ చెప్పకండి, ఆగండి రా.
అంబేద్కర్.
ఓకే కమాన్, ఇంకా ముగ్గురు, ఇంకా ముగ్గురు, ఇంకా ముగ్గురు, ఓన్లీ 3.
ఇంకా చెప్పు ఏదైనా పేర్లు.
వద్దు వద్దు వద్దు.
Savitribai Phule And Jhansi Lakshmibai.
Okay done. Okay ఇంకొకటి, only 1 1 1 1.
ఇంకొక పేరుందా?
Come on.
ఇంకేమున్నాయి? జ్యోతిరావు పూలే.
చెప్పినట్టున్నారు ఆల్రెడీ, చెప్పలేదా?
ఆహా, సావిత్రిబాయి పూలే.
ఏ కంగ్రాట్స్, 2 క్వశ్చన్స్ ఆన్సర్ చేశారు ఫైనల్లీ, రైట్. అండ్ అలాగే ఉప్పు సత్యాగ్రహం ఒకటి జరిగింది కదా, అది ఏ ఇయర్లో జరిగిందని ఐడియా ఉందా?
అంత ఐడియా లేదు.
అంత ఐడియా లేదా?
మేబీ 1940sలో జరుగుండిద్ది.
Okay done, congratulations, 3 questions answer చేసావు. అండ్ మీకు ఇప్పుడు ఇంకొక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను. ఓకే, మన ఇండియన్ ఫ్లాగ్లో ఎన్ని కలర్స్ ఉంటాయి, వాటి ఏమేమి రిప్రజెంట్ చేస్తుంటాయి?
ఓకే, యాక్చువల్లీ అశోక ధర్మ చక్ర కాకుండా 3 కలర్స్ ఉంటాయి, saffron, white and green.
Okay okay
Saffron represents, sorry, green represents greenery, అంటే పచ్చదనం అనమాట.
okay
White represents our peace and saffron represents, saffron ఏంటిది?
okay. ఏ
హార్మనీ.
మీరు అలా చెప్పకూడదు పక్క నుండి. Okay done. Ashoka చక్రంలో ఎన్ని అంటే దాన్ని ఏమంటారు, అశోక చక్రంలో గాళ్ళు ఉంటాయి కదా, 48. సో కంగ్రాచులేషన్స్, మీరు ఫర్ the first time మేము అడిగిన 5 క్వశ్చన్స్కి ఆన్సర్ చేసి 50 రూపీస్ విన్ అయ్యారు. Congratulations, thank you so much. Thank you.
Vijay Kumar.
Vijay Kumar, okay. ఏం కాలేజ్, ఏ ఇయర్ చదువుతున్నావు?
First second year.
Second year. First ఇయరా సెకండ్ ఇయరా?
Second year.
Second year. షూరే కదా? ఫస్ట్ ఇయర్ అన్ని అయిపోయినాయి సబ్జెక్టులు? అన్ని అయిపోయినాయి, రెండు మిగిలినాయా?
రెండు మిగిలిన.
సరే ఓకే డన్. అయితే ఏం లేదు, సింపుల్ క్వశ్చన్స్ అడుగుతా, ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తే అన్ని టెన్స్ అనమాట. Okay, So first question సరికి భారతదేశానికి స్వాతంత్రం ఏ ఇయర్లో వచ్చింది?
okay. 1945.
19 షూరా?
45.
పక్కా? దాంట్లో తిరగలేదు.
అంతే.
షూరా?
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఇప్పుడు ఎలా చెప్తున్నారా?
తెలుసు కాబట్టి.
అవునా? 1940 1945 షూర్.
5.
ఓకే సరే, నీ సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి రాజ్యాంగ నిర్మాత ఎవరు?
అంబేద్కర్.
మీరేంటండి? అరే ఆయన చెప్తే చెప్తున్నారు అది కూడా నువ్వు. సరే ఓకే, రిపబ్లిక్ డే అంటే ఏంటి?
రిపబ్లిక్ డేనా? అబ్బో, తెలీదు.
తెలీదా?
అది కాన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసింది.
ఆలోచించుకో. ఏంటి? తీ బయటికి, తీ బయటికి రాని.
కాన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసిండు రిపబ్లిక్.
ఓకే, అది డేట్ చెప్పు, ఎప్పుడు? Month date.
Month date August 15.
Date
August 15.
August 15 Republic Day.
Sorry, August 15 Independence Day కదా. ఏం గుర్తులేదు.
Come on, వచ్చేస్తుంది, కమాన్, చెప్పగలవు, నీ వల్ల అవుతుంది, కమాన్.
లేదన్న ఐడియా లేదు.
లేదా? Okay done, thank you so much. నువ్వు చెప్పింది కరెక్ట్. ఏదంటే రిపబ్లిక్ డే అంటే కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన రోజు, జనవరి 26వ తారీఖు. ఒక్క క్వశ్చన్ కూడా కరెక్ట్గా ఆన్సర్ చేయలేదు. Congratulations, thank you. Okay bye. So నీ పేరు?
వెంకట్ సాయి.
భారతదేశానికి స్వాతంత్రం ఏ ఇయర్లో వచ్చింది?
1947 August 15.
Super. And అలాగే నీకు తెలిసిన 10 మంది ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ చెప్పు.
ఒక నలుగురు అయితే చెప్పగలరు.
ఏ
ఒక నలుగురు అయితే చెప్పగలరు.
ఏ ట్రై చేయి, 10 మంది ఫ్రీడమ్ ఫైటర్స్ చెప్పలేవా?
భగత్ సింగ్, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా ఇద్దరు ఉంటారు.
ఓకే,
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
తెలిసిందన్నే చెప్పాలి కదా.
భగత్ సింగ్ ఫ్రెండ్స్
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
9 మంది అయిపోయారా?
సుభాష్ చెప్పని అన్నా, సుభాష్ చంద్రబోస్ గారు, గాంధీజీ గారు,
సరే ఓకే డన్. ఓకే ఓకే 3.
సర్దార్ వల్లభాయ్ పటేల్,
ఓకే
ఝాన్సీ Jhansi Lakshmibai ఒకరు,
Lakshmibai. Okay done, 5 5 అయిపోయినాయి.
సైరా నరసింహారెడ్డి గారు.
ఓకే ఇంకో 4, ఇంకో 4, కమాన్ కమాన్,
ఆలోచిస్తున్నా బ్రో,
ఇంకొక 4 అంతవరకు.
అంతవరకు తెలుసు,
ఇంకా ట్రై చేయి, ఇంకొక నలుగురు పేర్లు చెప్తే 10 రూపాయలు గెలుచుకున్నావు అసలు. ఇంకొక 10
అంతవరకు తెలుసు బ్రో.
అంతవరకేనా? ట్రై చేయి, ఇంకా ఉన్నారు కదా, బాణం వదులుతూ ఉంటారు, ఆయన పేరు
శివాజీ మహారాజు గారు ఒకరు.
Okay done.
వాళ్ళ సన్ సంభాజీ మహారాజు.
ఓకే,
ఇంకా ఫ్రీడమ్ ఫైటర్స్.
ఇద్దరు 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 ఇద్దరు,
ఓకే ఓకే, చూస్తున్నాను.
ఇంకో ఇద్దరు అడవిలో తిరుగుతుంటారు, బాణాలతో యుద్ధం చేస్తుంటారు.
అల్లూరు సీతారామరాజు గారు.
కమాన్, ఇంకొకటి.
ఇంకొకటంటే
కమాన్,
ఇంకొక చిన్న హింట్ ఇవ్వండి. ఓకే ఓకే, ఆగండి ఆగండి, చెప్తాను. అంతవరకు.
అంతేనా? అయ్యో, 9 వరకు చాలా కష్టంగా చెప్పారు. ఒక్కటానికి ఒక్కటి చెప్పుంటే గెలిచేవాళ్ళు. So anyways congratulations. Okay done. నీ పేరు?
ఇర్ఫాన్.
ఇర్ఫాన్. ఏం చదువుతున్నా ఇర్ఫాన్?
ఇంటర్.
ఇంటరా? ఓకే, ఏం లేదు, నేను సింపుల్ క్వశ్చన్స్ అడుగుతా, ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తే అన్ని టెన్స్ అనమాట. ఓకేనా? సో నీ ఫస్ట్ క్వశ్చన్ వరకు, భారతదేశానికి స్వాతంత్రం ఏ ఇయర్లో వచ్చింది?
స్వతంత్రం 1974.
1974? కరెక్టేనా?
1947.
అంటే ముందు అటు వేసి తర్వాత ఇటు వేసావు అనమాట. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ చేసావు, కంగ్రాట్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి నీకు తెలిసిన ఫ్రీడమ్ ఫైటర్స్ ఆరుగురు పేర్లు చెప్తారు.
మహాత్మా గాంధీ, చాచా నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్.
ఒకటి. ఓకే ఓకే ఓకే, కమాన్, ఇంక రెండు పేర్లే. కమాన్, ఇంక 2 నేమ్స్.
అంతే తెలుసు, గుర్తు రావట్లేదు.
అంతేనా? అవునా? సరే అయితే ఓకే. రిపబ్లిక్ డే అంటే ఏంటి?
రిపబ్లిక్ డే మన స్వాతంత్రం వచ్చింది, వచ్చిన రోజు.
స్వాతంత్రం. రిపబ్లిక్ డే అంటే స్వాతంత్రం వచ్చిన రోజా?
అందరూ అనుకుంటా,
ఆలోచించరా,
తెలియదు నాకు కూడా.
తెలీదా? రిపబ్లిక్ డే అంటే తెలీదు. కంగ్రాట్స్. రిపబ్లిక్ డే అంటే మన రాజ్యాంగం నిర్మించిన రోజు రిపబ్లిక్ డే. ఓకే, ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేసావు, 10 రూపీస్. కంగ్రాచులేషన్స్. చదువుతున్నావు?
Degree second year.
Degree second year. Okay, నేను సింపుల్ క్వశ్చన్స్ అడుగుతా, ఒక్కొక్క క్వశ్చన్కి 10 రూపీస్, ఎన్ని క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే అన్ని 10 అనమాట. ఓకేనా?
Okay okay okay.
So first question వరకు, మన భారతదేశానికి స్వతంత్రం ఏ సంవత్సరంలో వచ్చింది?
ఎంతరా? 1947.
వావ్, సూపర్, కరెక్ట్గా. ఓకే, రిపబ్లిక్ డే అంటే ఏంటి?
రిపబ్లిక్ డే అంటే తెలుగులో తెలీదు మరి నాకు.
రిపబ్లిక్ డే ఎప్పుడు పోయిన డే చెప్పు.
ఫిబ్రవరి 15 కాదు, ఫిబ్రవరి
రిపబ్లిక్ డే ఎవరో ఒకరు చెప్పండి రా. చెప్పు, నువ్వు చెప్పు.
జనవరి 26 అన్న.
కరెక్టేనా?
కరెక్ట్ అనుకో, కరెక్టేలే కరెక్టేలే కరెక్టేలే.
సరిగ్గా ఆలోచించుకో, అది ఎప్పుడని చెప్పుకో. కరెక్టేనా? Okay super. రాజ్యాంగ నిర్మాత ఎవరు?
రాజ్యాంగ నిర్మాత కాన్స్టిట్యూషన్ ఏమో తెలీదు అన్న,
రాజ్యాంగ నిర్మాత
తెలీదా?
అదే లేదా? సరే ఆలోచించుకో.
ఇదా ఇది ఇదే తెలీదు అన్న.
రాజ్యాంగ నిర్మాత ఐడియా లేదు. Doctor BR Ambedkar.
Okay okay.
ఓకేనా? ఓకే సూపర్, 2 క్వశ్చన్స్ ఆన్సర్ చేసావు, కంగ్రాచులేషన్. క్లాప్స్ కొట్టండి అబ్బా.
ఓకే, Devi Prasad, ఏం చదువుతున్నావు?
నా పేరు Deviprasad, BTech first year,
BTech first year. Okay, నేను సింపుల్ క్వశ్చన్స్ అడుగుతా, వాటికి ఆన్సర్ చేయాలి. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్కి, మన భారతదేశానికి స్వాతంత్రం ఏ ఇయర్లో వచ్చింది?
August 15,
year ఏ ఇయర్లో వచ్చింది?
1947.
1947. Super, first question answer చేస్తావు. సో అండ్ అలాగే రిపబ్లిక్ డే అంటే ఏంటి?
స్వాతంత్ర దినోత్సవం కాదు. రిపబ్లిక్ డే అంటే ఏదో ఉంటుంది,
ఏంటది
అదే గుర్తురాట్లా.
గుర్తురాలేదు. ఓకే, కొన్ని ఏ డేట్ను జరుపుకుంటారు తెలుసా రిపబ్లిక్ డే?
సెప్టెంబర్లో ఇప్పుడు మరి తెలీదు అన్న.
తెలీదా? సరే, ఓకే. రాజ్యాంగ నిర్మాత ఎవరు?
ఎవరు ఎవరు తెలియదు.
రాజ్యాంగ నిర్మాత తెలీదా? ఓకే, క్వశ్చన్ ఆన్సర్ చేసావు. నీ పేరు?
కిషోర్ చంద్ర అన్న.
కిషోర్ చంద్ర. ఏం చదువుతున్నావు?
Inter first year.
Inter first year. Okay, done. Simple questions అడుగుతా, ఒక్కొక్క క్వశ్చన్కి 10 రూపీస్. ఎన్ని క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే అన్ని టెన్స్ అనమాట. Okay Okay, first question వచ్చేసరికి భారతదేశానికి స్వాతంత్రం ఏ ఇయర్లో వచ్చింది?
Okay. 1940.
అరే, రాజ్యాంగ నిర్మాత ఎవరు?
తెలియదన్న.
అరే అరే, రిపబ్లిక్ డే అంటే ఏంటి?
అంబేద్కర్. అంబేద్కర్.
రిపబ్లిక్ డే అంటే ఏంట?
తెలుగులోనా ఇంగ్లీష్లోనా? స్వాతంత్ర దినోత్సవం.
రిపబ్లిక్ డే అంటే షూరా?
స్వాతంత్ర దినోత్సవం.
పక్కా?
పక్కా.
నిజంగా చెప్పరా?
నిజంగానే.
స్వాతంత్ర దినోత్సవం. ఏ లేదు, ఊరుకో, ఆలోచించుకో.
స్వాతంత్ర దినోత్సవం అన్న.
అవునా?
అవును, అదే స్వాతంత్ర దినోత్సవం.
మరి ఆగస్టు 15 వచ్చేయండి, మరి జనవరి 26 వచ్చిందేంటిరా? ఇట్రా. ఓకే, రాజ్యాంగ నిర్మాత ఎవరు?
అంబేద్కర్ అంటారు.
ఓకే డన్ అయితే సరే, ఈ రెండు కత్తలు కరెక్ట్గా చెప్పావు. ఓకేనా? సూపర్. ఏం లేదు, సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాను, ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చెప్తే అన్ని 100 అన్ని టెన్స్ అనమాట. ఓకే, సో నీ పేరు?
Nani, inter second year,
Nani. ఏం చదువుతున్నావు? Inter second year. సరే, సరే, ఫస్ట్ క్వశ్చన్ సరికి భారతదేశానికి స్వాతంత్రం ఏ ఇయర్లో వచ్చింది?
1947.
Wow, super. మన రాజ్యాంగ నిర్మాత ఎవరు?
Doctor BR Ambedkar.
Wow. జనవరి 26 అంటే ఏంటి?
జనవరి 26 అంటే రాజ్యాంగాన్ని అమల్లోకి తేవడం.
ఓకే, మన జాతీయ జెండాలో ఎన్ని రంగులు ఉంటాయి? అలాగే అశోక చక్రంలో ఎన్ని గళ్ళు ఉంటాయి?
అశోక చక్రంలో 24 గళ్ళు ఉంటాయి, ఈ జెండాలో 3 రంగులు ఉంటాయి.
Wow, super, congratulations. For the first time మనం అడిగిన 4 క్వశ్చన్స్ కి చాలా కరెక్ట్గా ఆన్సర్ చేశాడు. నీ పేరు?
నాని.
నాని. సో నువ్వు అడిగిన 4 క్వశ్చన్స్ కి కరెక్ట్ ఆన్సర్ చేశాడు.